హాయ్ అండి, నేను మీ Smiley. Welcome to heartbeat channel. ఈరోజు కథ మొండి మొగుడు. కథలోకి వెళ్తే, ఇందాకటి నుంచి ఆమె ఎవరో మిమ్మల్ని చూస్తుంది, మీకు తెలిసిన ఆవిడ అని అడిగింది. ఎవరు అని అటువైపు చూడగా ఆమెను చూసి షాక్ అయ్యాడు. ఎవరండి ఆమె? తను చూసి ఎందుకు అంతలా ఆశ్చర్యపోతున్నారు? ఎవరో ఎవరో అంటే భయపడి చచ్చాను కదే. తను నాకు తెలిసిన ఆవిడే, చెప్తాను ఉండు. సావిత్రమ్మ ఇటురా అని పిలిచాడు అమర్. దండాలు బాబు, కొత్తదానిలా దూరంగా నిలబడ్డావెందుకు? దగ్గరికి వస్తే ఏమైనా అనుకుంటారేమో అని అలాగే ఉండిపోయానని వినయంగా సమాధానం చెప్పింది. పిల్లలు ఎలా ఉన్నారు? మీ దయ వల్ల బానే ఉన్నారు బాబు. ఆఫీసులో ప్రాబ్లం ఏం లేదు కదా? లేదయ్యా, నీకే సమస్య వచ్చినా చెప్పానుగా, నాకు ఫోన్ చెయ్యి. మంచిది బాబు, ఉంటాను. వస్తానమ్మా అని అమూల్యకు దండం పెట్టి వెళ్ళిపోయింది సావిత్రి. ఎవరండి మీకు దండం పెట్టి మరీ వెళ్తుంది? పెద్ద కథ, చిన్నగా చేసి చెప్తా. నాది కన్స్ట్రక్షన్ ఫీల్డు అని తెలుసు కదా. అక్కడ ఈవిడ కూతుర్ని చూశాను, పనిలో నుండి తీయించాను. తల్లికి బాగోలేదని విషయం తెలుసుకున్నాను. ఇంటికి వెళ్ళాను, ట్రీట్మెంట్ చేయించాను. తర్వాత నా నంబర్ ఇచ్చాను. ఈవిడకి హెల్త్ బాగయ్యాక ఫోన్ చేయగానే మా ఆఫీస్కు రమ్మన్నాను. నా క్యాబిన్ దగ్గరకు వచ్చి సాయం చేసినందుకు నమస్కారాలు తెలియజేసింది. తన సమస్య ఏంటి అని అడిగాను. నా పేరు సావిత్రమ్మ. నేను నా మామ కూలీలుగా పనిచేసేవాళ్ళం బాబు. మాకు ఇద్దరు అమ్మాయిలు అయినా కూడా మా మామ కళ్ళల్లో పెట్టుకుని చూసుకునేవాడు. బాగా చదివించాలని తాపత్రయపడేవాడు. అందుకే బడిలో చేర్పించాడు. అందుకు తగ్గట్టుగానే పిల్లలు కూడా బాగా చదువుకునేవారు. ఉన్నదాంట్లో ప్రశాంతంగా బతికేవాళ్లం. తుఫాన్లా వచ్చి మా మామను తీసుకువెళ్ళిపోయాడు దేవుడు అని ఏడుస్తూ చెబుతుంది. తనకు మంచినీళ్ళ గ్లాసు అందించి కుర్చీలో కూర్చోమని చెప్పి 2 కాఫీ ఆర్డర్ చేశాడు. తాగి ప్రశాంతంగా చెప్పు, ఏం జరిగింది? ఈ ఊర్లోనే పెద్ద బిల్డింగ్ కడుతుండేవాళ్ళు. అందులో మేము కూలీలుగా పనిచేసేవాళ్ళం. పని తొందరగా అయిపోవాలని వారం నుండి గుడ్డు చాకిరీ చేయిస్తున్నారు. పోనీలే డబ్బైనా ఇస్తున్నారా అంటే అది కూడా లేదు. వదిలి వెళ్తే వేరే పని దొరుకుతుందో లేదో తెలియదు. అందుకే శక్తి కూడా తీసుకుని పని చేయడం మొదలుపెట్టాం. ఆ రోజు మా టైం బాగోలేదో, మాకు సరైన నిద్ర లేక అలసిపోయామో, లేకో మాలో శక్తి క్షీణించిందో తెలియదు. నేను కింద సిమెంట్ కలుపుతున్నాను. మా మామతో పాటు కొంతమంది ఇటుకలు పై అంతస్తుకు తీసుకువెళ్తున్నారు. టాప్ ఫ్లోర్ కావడంతో ఒకవైపు ఎర్రటి ఎండ, ఇంకోవైపు నీరసం. అడుగు ముందుకు వేయడానికి శక్తి సాలక కళ్ళు తిరిగి పడిపోయాడు. గ్లూకోజ్ ఇస్తే సరిపోతుంది కదా అని అడిగాడు. పడిపోయింది అక్కడ కాదు బాబు, పై అంతస్తు నుండి కింద నేల మీద. ఆ మాట వినగానే అమర్ బుర్ర గిర్రని తిరిగిపోయింది. అక్కడ ఉన్న మంచినీళ్లు తాగి తర్వాత ఏం జరిగింది? నేను బోరున విలపించాను. విషయం తెలిసిన పక్క కూలీలు కాంట్రాక్టర్ని, బిల్డర్ని నిలదీశారు. మర్యాదగా పని చేసుకుంటే కూలీ డబ్బులు వస్తాయి, లేకపోతే అది కూడా ఇవ్వకుండా బయటకి గెంటుతా, ఎక్కువ మాట్లాడారంటే వాడితో పాటు మిమ్మల్ని కూడా పైకి పంపుతా అని బెదిరించారు. సగటు బతుకు జీవులు ఏం చేయగలరు? నా వైపు దీనంగా చూసి ఏమీ మాట్లాడలేక వాళ్ళు వెళ్ళిపోయారు. ఏడుస్తున్న నన్ను చూసి, ఎంతసేపు ఈ శవం ఇక్కడే పెడతావు? ఇంటికి తీసుకువెళ్ళు, లేదా మున్సిపాలిటీ వాళ్ళకి అప్పగిస్తా, ఇదిగో తీసుకో అని 1000 రూపాయలు నా మొహం మీద విసిరాడు. మేము మనిషిలా కూడా కనపడలేదా? ఒక కాకి చస్తే 100 కాకులు వస్తాయంట. మనిషి చనిపోతే సాటి మనిషి కూడా రాడని ఆ రోజే అర్థమైంది. పేదవాని కోపం పెదవికే చేటు అని పంటి దిగువన రోషాన్ని, కోపాన్ని, ఆత్మాభిమానాన్ని నాలోనే చంపుకుని ఇద్దరు మనుషుల సహాయంతో ఇంటికి చేర్చుకుని దహన కార్యక్రమాలు ముగించాను. ఏడిస్తే కష్టాలు తీరిపోయినట్టయితే జన్మంతా ఏడవచ్చు. అందుకే అలుపు వచ్చే వరకు ఏడ్చేసి నా పిల్లల్ని చూడగానే లేని ధైర్యం తెచ్చుకుని వీళ్ల కోసమైనా బతకాలనే సంకల్పంతో మళ్ళీ కూలీకి వెళ్ళడం మొదలుపెట్టాను. మీలాంటి వాళ్ళ సలహాతో నష్టపరిహారం అడిగాను. డబ్బు ఇవ్వకపోగా తాగి నీ మొగుడే పనికి వచ్చాడని, చనిపోయాడని కేసు పెడతా, ఏం చేస్తావు అని బెదిరించాడు. ఈ సమాజంలో డబ్బున్న వారి మాటకే విలువ, నాలాంటి వాళ్ళ మాటలు ఎవరు వింటారు? అందుకనే అక్కడ పనిచేయటం ఇష్టం లేక మీరు కడుతున్న బిల్డింగ్లో పనికి వచ్చాను. సమస్తము నేనే చూసుకోవటంతో కష్టమే అయినా అన్నీ నేనే చూసుకునేదాన్ని. నా పిల్లల్ని చూసుకోవాలి అనే సంకల్పం ముందు అది చిన్నదిగానే కనిపించింది. అంటే? అడిగాడు అమర్. పగలంతా బేల్దారి పని, సాయంత్రం అవ్వగానే మీలాంటి వాళ్ళ ఇండ్లలో పాచి పని చేసేదాన్ని. పని ఎక్కువ అవడంతో సరైన రెస్టు లేక జబ్బు చేసి పడిపోయాను. నా పెద్ద పిల్ల భయపడి మీ బిల్డింగ్లో కాంట్రాక్టర్ని బతిమాలి పనికి వచ్చింది. మీరు చూడటం, మాకు సాయం చేయటం మాకు బాగయ్యాక చెప్పింది. అందుకే మిమ్మల్ని కలిసిపోదామని వచ్చాను బాబు. అందుకే మా ఆఫీస్లో అటెండర్ పోస్ట్ చేస్తావా? అమర్ వైపు చూస్తున్న సావిత్రమ్మని చూసి, నీకు ఇష్టమైతేనే, పెద్ద పని ఉండదు. ఇన్నేళ్ళు రెక్కలు ముక్కలు చేసి కష్టపడ్డావు కదా, అందుకే కాస్త పని తగ్గిందామని ఈ ఉద్యోగం చూస్తున్నాను. నేను చూసింది అందుకు కాదు బాబు, మీకు ధన్యవాదాలు చెబుదామని వస్తే నాకు పని కల్పిస్తున్నారు, శ్రమ తగ్గిస్తున్నారు.
అని ఆశ్చర్యపోయాను. భగవంతుడే మీ రూపంలో వచ్చి సాయం చేశాడు అనిపిస్తుంది. భగవంతుడు నీ భర్తను తీసుకువెళ్ళి అన్యాయం చేశాడు. కానీ నీ విషయంలో న్యాయం జరిగేలా చూస్తాను. కొంచెం టైం ఇవ్వు. నేను మా మేనేజర్తో చెప్తాను. రేపటి నుంచి ఆఫీస్లో జాయిన్ అవ్వు. పిల్లల చదువు మాత్రం ఆపకు. ఏదైనా సహాయం కావాలంటే అడుగు. సరే బాబు అని వెళ్ళిపోయింది. తర్వాత ఏం జరిగిందండి అని క్యూరియాసిటీతో అడుగుతున్న అమూల్యని చూసి చిన్నగా నవ్వుకుని చెప్తాను పాప, ఆత్రమెందుకు? ఆ కన్స్ట్రక్షన్ వాళ్ళు శ్రమదోపిడీ చేశారు. టైం దాటి చాలా పని చేయించుకున్నారు. ఇది చట్ట వ్యతిరేకం. పైగా డబ్బులు కూడా ఇవ్వలేదు. కొన్ని కన్స్ట్రక్షన్ కంపెనీలు కూలీలకు ఇన్సూరెన్స్ చేస్తారు. ఎందుకంటే ఇన్కేస్ ఎవరికైనా ఏమన్నా జరగచ్చు కదా, ఇలా చేస్తారనమాట. వాళ్ళు అది ఫాలో అవ్వలేదు. పైగా నష్టపరిహారం కూడా ఇవ్వకుండా నానా మాటలు అన్నారు. కాబట్టి లాయర్ని కన్సల్ట్ అయ్యాను. ఈమె ద్వారా ఆ కన్స్ట్రక్షన్కి నోటీసు ఇప్పించాను. అయినా వాళ్ళు భయపడలేదు. ఆ రోజు పనిచేసిన కూలీల అందరినీ పిలిపించాను. ఇది అతడి ఒక్క సమస్య మాత్రమే కాదు, భవిష్యత్తులో మీరు కూడా ఇలాగే కనుమరుగవుతారు. కాబట్టి మీ అందరి శ్రేయస్సు దృష్ట్యా ఇలా చేస్తున్నానని వాళ్లకు ఉన్న హక్కుల గురించి లాయర్ గారు వివరించడంతో సాక్ష్యాలు చెప్పడానికి వాళ్ళు ఒప్పుకున్నారు. దెబ్బకు కంపెనీ వాళ్ళు దిగివచ్చి సావిత్రమ్మ కేసు వాపస్ చేసుకోమని, తనకు ఏం కావాలన్నా ఇస్తామని బతిమాలారు. కేసు పొడిగిస్తే టైం వేస్ట్ అవుతుంది, కానీ వీళ్లకు న్యాయం ఎలా జరుగుతుంది? అందుకే ఆ పిల్లల పేరు మీద చదువు కోసం వాళ్లతో డిపాజిట్ చేయించాను. ఉండటానికి ఒక ఇల్లు ఇప్పించాను. ఇప్పుడు మన కంపెనీలోనే పనిచేస్తుంది. పిల్లలు కూడా చదువుకుంటున్నారు. నేనేమైనా అనుకుంటానేమో అని దూరంగా నిలబడి నన్నే చూస్తుంది. అదీ విషయం. అమర్ చెప్పిన విషయం వినగానే అక్కడ ఉండలేక గుడి బయటకు వెళ్ళి కార్ దగ్గర ఉన్న అమూల్యని చూసి ఏమైందో అని కంగారు పడి తన వెనకాలే పరుగెత్తి ఏమైందే అని అడిగాడు. అవన్నీ గట్టిగా హత్తుకుని, ఎంత మంచివాడవురా నువ్వు, నువ్వు చేసిన పని విన్నాక ఆనందంతో అక్కడ ఉండలేకపోయాను. నేను ఏడిస్తే నీకు నచ్చదు అని ఇక్కడికి వచ్చి ఏడుస్తున్నాను. దీనికి ఆనందపడాలి గాని ఏడుస్తారా అని అమూల్య కన్నీళ్లు తుడిచాడు. ఇది ఆనంద బాష్పాలు బంగారం. సరే సతీమణి గారు, ఇంటికి వెళ్దామా అని కార్ డోర్ ఓపెన్ చేశాడు అమర్. మీకు సమాజ సేవ ఎక్కువ కాబట్టి నా ఫ్రెండుకు కూడా కాస్త హెల్ప్ చేయండి. కార్ డ్రైవ్ చేస్తూ, ఏంటే దెప్పుతున్నావా? పొగుడుతున్నాను మహాశయ. మీకు తెలిసిన పెళ్లి కాని అబ్బాయి ఉంటే మా పవిత్రకి సంబంధం చూడండి. ఎవరా అమ్మాయి? బాపట్లలో నేను వర్క్ చేసే కాలేజీలో నా కొలీగ్, మంచి ఫ్రెండ్ అయ్యింది. తనకు సంబంధాలు చూస్తున్నారు. నాన్నకు కూడా చెప్పాను. మీకు కూడా సర్కిల్ ఉంటుంది కదా, ఎవరైనా మంచి అబ్బాయి ఉంటే చెప్తారని. నాలా మిడిల్ క్లాస్ అమ్మాయి, మీ అంత రేంజ్ సంబంధం చూస్తే వాళ్ళు తట్టుకోలేరు.
ఏంటి వెక్కిరిస్తున్నావా? లేదు, నిజం మాట్లాడుతున్నాను. మీ అమ్మ వాళ్ళు మంచివాళ్ళు కాబట్టి కట్న కానుకలు తీసుకోలేదు. అందుకే మా నాన్నకు స్తోమతగా ఉన్నంతలో లాంఛనాలు ఇచ్చి పెళ్లి చేశాడు. మా అమ్మ నగలు నాకిచ్చాడు. ఓవర్గా మాట్లాడకు. నీలాంటి మంచి అమ్మాయి దొరికితే కట్న కానుకలు ఎందుకు? తిరిగి మేమే ఎదురిచ్చి పెళ్లి చేసుకోవాలి గాని. ఇప్పట్లో ఆ సిచ్యువేషన్ లేదులేండి. మీ కూతురు పుట్టినప్పటి సిచ్యువేషన్ మారుతుందేమో చూద్దాం. అవును, మారుతుంది. తన కోసం త్యాగాలు చేయాలి, యుద్ధాలు జరగాలి. తమరి కలర్లో పుడితే ఖచ్చితంగా యుద్ధాలు జరగాల్సిందే అంది నవ్వుతూ. ఎంత కొవ్వే నీకు, నీది దొరల కరలు. మేము ట్రూ ఇండియన్స్. నన్ను నా కూతుర్ని అవమానిస్తావా? నిజంగానే దానికోసం యుద్ధం చేసి నా కూతురు చేయిని అందుకుంటాడు. తమరిని మాత్రమే అంటానండి, అందరినీ అనేంత హక్కు నాకు లేదు. అయినా నాలో ఇంకొక బకరా బలవ్వాలన్నమాట. మొదట్లో నీతో బిహేవ్ చేసిన దానికే కదా నువ్వు ఏమైనా అనాల్సిందే, నేను పడాల్సిందే అన్నాడు. జోక్ చేశానబ్బా. నా దృష్టిలో ఆడపిల్లకు పెళ్ళంటే రాణిపూలులా లాటరీ లాంటిది. ఎందుకంటావా, సరైన అబ్బాయి తన జీవిత భాగస్వామి రాకపోతే తన జీవితమంతా అగమ్యగోచరంగా ఉంటుంది. ఎందుకంటే మీ అమ్మగారు అంత స్థితిమంతులయ్యి ఉండి నాలాంటి మధ్యతరగతి అమ్మాయిని కట్నం లేకుండా చేసుకున్నారు అంటే మంచివారే అయ్యుంటారని అనుకున్నాను. ఆవిడ కుటుంబాన్ని అవమానపరచలేకపోయాను. అందుకే పెళ్లి క్యాన్సిల్ చేసుకోలేకపోయాను. ఆడపిల్ల తండ్రిగా మా నాన్న పరువు కూడా పోకూడదు కదా. అమ్ము బుగ్గలు రెండు చేతితో నొక్కి పట్టుకుని ఇంకొక్కసారి డబ్బు గురించి ఆస్తి గురించి మాట్లాడావో నీ పళ్ళు రాలగొడతా అని కోపంగా వార్నింగ్ ఇచ్చాడు. అమర్ చెయ్యి విడిపించుకుని, పళ్ళు రాలగొడితే తమరు ముద్దు ఎలా పెడతారు? నవ్వుకుని, నువ్వెలా ఉన్నా పెడతాను. ఏడుస్తున్న అమూల్యని చూసి, అన్నిటికీ ఏడుపేనా? నేనేమీ ఏడవటం లేదు. నా మనసు స్పందించి ఉంది. అందుకే నాకు తెలియకుండానే కన్నీళ్లు వచ్చాయి అంతే. నువ్వు సెన్సిటివ్ అని తెలిసి కూడా కందిపోయేలా బుగ్గలు నొక్కాను. సారీ అమ్ము. అయితే బుగ్గ మీద ముద్దు పెట్టండి, పోతుంది. కారాపి అమూల్య వైపు చూసి, ఇది బానే ఉందా అనుకుంటూ తన బుగ్గ మీద చిరుముద్ర వేశాడు. ఈ చెంప మీద ఎవరు పెడతారు అని అడిగింది నవ్వుతూ. ఇంకో చెంప మీద కూడా ముద్దు పెట్టి బొటనవేలుతో తన పెదాలను తడుముతూ, ఇక్కడ పెట్టద్దా అని అడిగాడు కొంటెగా. అక్కడ రాత్రి పెట్టండి అని నవ్వుతూ బదులిచ్చింది. ఒక జ్యూస్ షాప్ దగ్గర కారు ఆపి బాదం పాలు తీసుకుని అమూల్య చేతికి ఇచ్చి తాగమన్నాడు. తమరు తాగరా? నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు. సగం తాగి అమర్ నోటి దగ్గర గ్లాస్ పెట్టి నీతో నాకు చాలా లైఫ్ ఉంది. కాస్త హెల్దీగా ఉంటే తమరి గ్రాండ్ చిల్డ్రన్స్ని కూడా చూడవచ్చు. నవ్వుకుంటూ చాలా ఇంకా వాళ్ళ పెళ్లి చూడొద్దా అని బాదం పాలు తాగేశాడు. నాకు అంత ఆశలేం లేవు గాని అమ్మో మన దేశం డెవలప్ అయ్యింది. ఎలా కనిపెట్టారు మేడం గారు? చూడు, తోపుడు బండి మీద లిచీ, స్ట్రాబెర్రీ, కివి, డ్రాగన్ లాంటి ఫ్రూట్స్ అమ్ముతున్నారంటే మన దేశం డెవలప్ అయినట్టే కదా. ముందు మన దేశం అంటే చులకన భావంతో చూసేవారు. ఇప్పుడు మన దేశం అంటే అందరికీ భయము, గౌరవము, మర్యాద అన్నీ పెరిగాయి. చాలా వరకు మన దేశం డెవలప్ అయింది. ఇంకా కొన్ని సంవత్సరాలు పోతే అన్ని వనరులు ఉన్న మన దేశం ఖచ్చితంగా టాప్ 10లో ఉంటుంది. ఈ ఫ్రూట్స్ అన్నీ నాకు లంచ్ బాక్స్లో సర్దడానికే కదా. నీకోసం తీసుకున్నట్టు బిల్డప్ ఇచ్చి చెప్తున్నావు. మన కోసమే కదా, మనం హెల్త్ బాగుంటేనే కదా మనం బాగుంటాం. అమ్మూ, బయట డిన్నర్ చేద్దామా? వద్దు, నా చీర హెవీగా ఉంది, ఇంటికి వెళ్ళి తిందాం. సీతాలు డిన్నర్ రెడీ చేసి పెట్టడంతో ఇంటికెళ్ళి తినేసి పడుకున్నారు. తన మీద పడుకోబెట్టుకున్న అమ్ముతో హెయిర్ స్మెల్ చూస్తూ, ఏం షాంపూ వాడతావే, స్మెల్ బాగుంది. మామూలు షాంపూ వాడతాను. చెయ్యి తడుముతూ, మరి సోప్ అని అడిగాడు. అంతకంటే లోపలికి వెళ్ళవలసిన అవసరం లేదు, ఆపేయి. అమ్మూ, నా మీద వెల్లకిలా కాకుండా బోర్లా పడుకుంటే బాగుంటుందేమో. ఎవరికి నీకా? సైలెంట్గా పడుకో. ఏ లోషన్ వాడతావమ్మో? నీకేదో అయిందిరా. ఓ పని చెయ్యి, లేవగానే బాత్రూంకి నాతో పాటు తీసుకువెళ్తా. ఏం వాడతానో చూద్దువు, నన్ను చంపకు. నిజమా అన్నాడు ఆశ్చర్యపోతూ. అప్పటిదాకా కానీ అర్థం కాలేదు తానేం వాగిందో. అదంతా ఏం లేదు, ఏదో పొరపాటున వాగేశానని లేవబోతుంటే, పడుకోవే, ఊరికే ఏదో ఒకటి వాగుతుంటావు అని తన చేతిని అమ్ము టీషర్ట్ లోపల నడుము తడుముతూ, అలాగే తన చేయి ఇంకాస్త పైకి వెళ్తుంటే, ఇంకా ఆపేసేయి. ఏంటి తమరి చేయి మీ స్టేటస్ రెండూ ఆపేసేయండి అని లేచి కూర్చుంది అమూల్య. ఏమైంది ఈరోజు మనం కృష్ణ పెళ్లిలో తీసుకున్న పిక్స్ని స్టేటస్గా ఎందుకు పెట్టుకున్నావు? మొన్న మా ఇంట్లో సంక్రాంతికి తీసుకున్న ఫోటో స్టేటస్గా పెట్టుకున్నావు. పెడితే ఏమైంది? వద్దు అమ్ము, దిష్టి తగులుతుంది. అవునా? అయితే అందుకో అని ఎడమ చేతి నుండి కుడివైపుకు తన ఫోన్ తీసుకున్నాడు. అమర్ ఫోన్ని అందుకునే ప్రాసెస్లో అమర్ మీద పడుకుంది. తన మీద ఉన్న అమూల్యని కదలకుండా ఎడమ చేత్తో నడుము చుట్టేసుకున్నాడు. తన ఉన్న పొజిషన్ ఎక్కడుందో చూసుకుని లేవబోతుంటే అమర్ తనను చుట్టుకోవడం, తన పర్వాలు అమర్ బాడీకి టచ్ అవ్వడంతో ఒకరి ముఖాలు ఒకరు చూసుకోవడంతో టెన్షన్తో చెమటలు పట్టాయి. ఫోన్ ఇవ్వరా అని బతిమాలింది. ఒక ముద్దివ్వు ఇస్తా. అమర్ నుదుటి మీద చిరుముద్దు పెట్టింది. నేనేమైనా చిన్నపిల్లాడిని అనుకుంటున్నావా? దీపు పెదాల మీద అంటి అంటనట్టు చిన్నగా ముద్దు పెట్టింది. ఏంటి టేస్ట్ చేస్తున్నావా, కిస్ చేస్తున్నావా? చి వదులు అంది.
తన ఎడం పాదంతో అమర్ కుడికాలు మీద చిన్నగా మీటుతూ అతడి మెడ వంపుల్లో పెదాలు నిలపగానే అమర్ ఫోన్ కింద పడగానే ఫోన్ తీసుకుని హాల్లోకి పారిపోయింది. ఏమైందని తేరుకుని కళ్ళు తెరిచి చూడగా పారిపోతున్న అమ్ముని చూసి లేచి తన వెంటే వెళ్ళిపోయాడు. వెళ్ళి అమూల్యని పట్టుకున్నాడో లేదో తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఈ ఎపిసోడ్ విన్నాక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విన్నందుకు thank you so much.